శ్రీ త్రిపుర సుందరికి మంగళహారతి, చక్కటి మంగళహారతి పాటలు. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి హింకారవాసినికి శ్రీం బీజవాసినికి మంగళం. ఓంకార రూపినికి హింకారవాసినికి ఓం ఐం హ్రీం శ్రీం బీజవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి క్లింకారవాసినికి ఓం ఐం హ్రీం శ్రీం బీజవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగరవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగరవాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసంచి మ్రొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం. సురులు మునులు దేవతలు ముక్కోటి దేవతలు నిన్ను పూజించేను. ఎల్లవేళ నిరతము నిన్ను ధ్యానింతురు. జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి క్లింకార వాసినికి జగమేలు మా తల్లికి జయమంగళం నిత్య శుభమంగళం. ముజ్జగముల నేలే మాయమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం. ముల్లోకాల నేలేటి మూలపుటం మాదేవి నీవమ్మ. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి క్లింకారవాసినికి ఓం ఐం హ్రీం శ్రీం వాసినికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.